పర్లేదండి సత్యబాబు.
అం- అందరికీ నమస్కారం అండి. నేను రాజోలు సీఐని మాట్లాడుతున్నాను. రాజోలు సర్కిల్ పరిధిలోను మరియు నైబరింగ్ స్టేషన్స్లోను జరుగుతున్న వరుస నేరాలను దృష్టిలో పెట్టుకొని గౌరవ ఎస్పీ గారు ఆ, అమలాపురం సిసిఎస్ సిఐ గారి ఆధ్వర్యంలో మరియు రాజోలు సర్కిల్ పరిధిలో మా నా పరిధిలో ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గారితో పాటు ఒక రెండు టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, దీని మీద మేము ఆ, అన్ని చోట్ల వెరిఫికేషన్ చేస్తున్నాము, వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తున్నాము, అన్ని విధ మా ఇన్ఫర్మేషన్ సోర్స్ ప్రకారం అన్ని కూడా వెరిఫై చేస్తున్నాము. నిన్న మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నిన్న మేము ఒక నలుగురు ముద్దాయిలు మేము అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ నలుగురు ముద్దాయిలు కూడా ఒక నెల రోజుల క్రితం మాకు ములికిపల్లిలో ఒక గ్రేవ్ అఫెన్స్ ఒకటి జరిగింది. ఆ అఫెన్స్లో వాళ్ళు నేరం చేసినట్టుగా ఒప్పుకున్నారు. అదే నా ఒక్క నేరంతో అదే అదొకటే కాకుండా ఇంకా సుమారుగా పది నేరాలు వాళ్ళు చేశారు. మన కోనసీమ జిల్లాలో సంబంధించి రాజోలు పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు కేసులు, ఆత్రేయపురం పోలీస్ స్టేషన్లో ఒక కేసు, రాజోలు పోలీస్ స్టేషన్ మూడు కేసులు చేశారు. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఇరగవరం పోలీస్ స్టేషన్కు సంబంధించి ఒక కేసు, ఏలూరు జిల్లాకు సంబంధించి నాలుగు కేసులు, అందులో జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు, కొయ్యలగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి, పెదవేగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి. అదేవిధంగా వీళ్ళు మన రాష్ట్రంలోనే కాకుండా మా కా- తెలంగాణ రాష్ట్రంలో కూడా నేరం చేయడం జరిగింది. అది విఎం బంజారా పోలీస్ స్టేషన్ ఖమ్మం జిల్లాలో సంబంధించి అక్కడ కూడా నేరం చేయడం జరిగింది. మొత్తం వీళ్ళ దగ్గర నుంచి మేము అరవై నాలుగు గ్రాముల గోల్డ్, సిల్వర్ వచ్చేసి రెండు కేజీల రెండు కేజీల సిల్వర్ మరియు క్యాష్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక ల్యాప్టాప్, ఒక bike, V M Banjara police station సంబంధించి ఒక బైక్ అఫెన్స్ ఒకటి చేశారు. ఆ బైక్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మెయిన్ ముద్దాయిలు వచ్చేసి కట్ట అర్జున్, సోదే మంగప్రసాద్, వీళ్ళిద్దరు నేరాలు చేస్తుంటారు. వీళ్ళకి వచ్చేసి షేక్ అజీజ్ అని ఒక పాత నేరస్తుడు ఉన్నాడు. ఇతను ఏంటంటే ఇతను సలహాలు ఇస్తుంటాడు, ఏ విధంగా నేరం చేయాలి ఏంటని చెప్పేసి. వీళ్ళందరూ కూడా ఒక చోట ప్లాన్ చేసుకొని ఈ నేరాలు చేస్తారు. ఈ షేక్ అజీజ్ అయితే నేరం చేయడానికి రాడు. ఈ కట్ట అర్జున్, సొందే మంగప్రసాద్ వచ్చి నేరాలు చేస్తారు. తర్వాత వీళ్ళకి బెయిల్ పెట్టడము, తర్వాత ఇతర కార్యక్రమాలన్నీ కూడా ఈ గోల్డ్ ఏదైతే దొంగతనం చేసి గోల్డ్ ఇస్తారో ఆ గోల్డ్ షేక్ అజీజ్ మరియు షేక్ బాసి అన్న వాళ్ళు వేరే చోట అమ్మడం కానీ వేరే గోల్డ్ షాప్లో తాకట్టు పెట్టడం కానీ చేసి వాళ్ళకి సొమ్ము వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కట్ట అర్జున్ అనే అతను ఇక్కడ బీసావరం చెందిన అతను, ఇతని మీద సుమారుగా పది కేసులు ఉన్నాయి. తర్వాత సోదే మంగప్రసాద్ అనే అతను, ఇతను జంగారెడ్డిగూడెం దగ్గర కొయ్యలగూడెం సంబంధించిన అతను. వీళ్ళిద్దరూ కూడా జైల్లో పరిచయం అయ్యారు. జైల్లో పరిచయం అయిన మీదట వీళ్ళిద్దరూ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఈ నేరాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ షేక్ అజీజ్ అజీజ్ ఎవరైతే ఉన్నారో ఇతను కూడా ఈ కట్ట అర్జున్కి జైల్లో పరిచయం అయ్యాడు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఈ నేరాలు చేయడం జరుగుతుంది. అలాగే షేక్ బాషీ కూడా వీళ్ళకు జైల్లో పరిచయం ద్వారా అయ్యి తర్వాత వీళ్ళు నేరాలు చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా నిన్న మేము అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఈ ఈ కేసులో మాకు మంచి ప్రతిభ కనబరిచినటువంటి క్రైమ్ సిబ్బంది అందరికీ కూడా ఎస్పీ గారు సో విషయం చెప్పారు. అదేవిధంగా మా డిఎస్పీ కూడా చెప్పారు. ఇక మీదట అన్నీ కూడా మేము ఇదే ఉత్సాహంతో మా సర్కిల్ పరిధిలో కాకుండా ఇతర స్టేషన్ పరిధిలో కూడా నేరాలు కూడా మా క్రైమ్ టీం ఎవరైతే అమలాపురంలో మా సీఐ గారు ఉన్నారు, వాళ్ళ సహాయం తీసుకొని అన్ని నేరాలు కూడా ట్రేస్ అవుట్ చేస్తాము. మీ ద్వారా మొన్న ప్రెస్ మీట్ గతంలో కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా ఊరు వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము ఒక నిఘా పెట్టడం జరుగుతుంది. నైట్ బీట్ ద్వారా మేము చెక్ చేయడం జరుగుతుంది. అదే డే టైం కూడా మేము చెక్ చేయడం జరుగుతుంది. ఏదైనా గోల్డ్ ఉంటే వాళ్ళు ఇంట్లో పెట్టుకోవడం పెట్టుకోకుండా ఏదైనా బ్యాంక్లో లాకర్ ఓపెన్ చేస్తే లాకర్లో పెట్టుకుంటే మంచిది. ఒకవేళ వాళ్ళు గోల్డ్ ఇంట్లో పెట్టుకుని ఊరు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే ఇంట్లో ఎవరైనా కాపలా పెట్టుకోవడం లేదా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే నేరాలు జరగకుండా మేము అరికట్ట అరికట్టగలుగుతాం.